హాయ్ అండి ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఒక ఆకుకూరను చూపిస్తానండి. ఎప్పుడు మా గార్డెన్లో చూపిస్తూనే ఉంటాను, కాకపోతే ఇంకా మళ్ళీ కూడా వచ్చింది, ఒకసారి చూపిద్దాం, కొత్త వాళ్ళు ఎవరైనా చూసి తెలుసుకుంటారని. ఇది గంగవాయిల కూర అండి. గంగవాయిలు అంటారు, గంగబాయిల అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తారు కదా. ఇది మన ఏదో క్రోటనో లేకపోతే పిచ్చి మొక్క ఏదో అనుకొని తీసేస్తూ ఉంటారు చాలామంది. కాదండి, ఇది మంచి పోషక విలువలు కలిగిన ఆకుకూర. మీరు ఒక్కసారి గూగుల్లోని ఈ మొక్క కానీ మీకు గార్డెన్లో వచ్చినట్టయితే మాత్రం మంచిగా సెర్చ్ చేయండి, చూడండి దీని ఆరోగ్య పోషకాలు విలువలు అన్నీ కూడాను. నేనైతే మాత్రం ఈ విధంగా వచ్చినప్పుడు సేవ్ చేసుకుంటాను, ఎందుకంటే తీసేపోతే ఇది మొక్కలకి ఇక్కడ తీగ జాతులు అన్నీ పెట్టుకున్నాం కదా, డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. అలాగే ఇంకొక మొక్క కూడా చాలా మంచిది, అది కూడా చూపిస్తాను పదండి. పాస్. అలాగే ఇంకొక టబ్బులో అన్నాను కదా, ఇదిగోండి ఇక్కడ ఇలా మనకు అన్ని మొక్కల్లో కూడా మనం గత్తం అది వేస్తుంటాం కదండి, పశువులు ఎరువు వేస్తాం కదా, మంచిగా ఇలా వచ్చేస్తూ ఉంటుంది. దీన్ని చక్కగా ఈ విధంగా మనం జాగ్రత్త పెట్టుకుని వాడుకోవడమే. ఇది విత్తనాలు రాలి వచ్చేస్తూ ఉంటాయి అనమాట. ఇది దేవుడిచ్చిన ఆకుకూరలు అంటాను నేనైతే మాత్రం, ఎందుకంటే మనం విత్తనం పెట్టకుండానే ఎంత మంచి ఆకుకూరను మనం తినగలుగుతున్నామంటే దేవుడిచ్చినట్టే కదండి. చక్కగా ఇలాంటివన్నీ కూడా మనం పెంచుకుంటూ వాడుకుంటూ హెల్త్ని చక్కగా కాపాడుకోవచ్చండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకుకూర తప్పకుండా వాడండి. గంగవాయిల అంటారు. ఇలాంటి వీడియోలు మొక్కలు అన్నీ మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.